నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జైపూర్ మండలంలోని కుందారం గ్రామంలో 1 కోటి 56 లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించిన ఆరోగ్య కేంద్ర భవనాన్ని ప్రారంభించిన చెన్నూర్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. అనంతరం ఆరోగ్య కేంద్రం ఆవరణలో వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటిన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, ఆసుపత్రి సిబ్బంది, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నేను ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడే ప్రపోజల్ వచ్చింది, ఒక కొత్త బిల్డింగ్ కట్టాలని చెప్పి. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా కోరడం జరిగింది. అప్పుడు నేను ఇక్కడనే పోయేటప్పుడు ఇక్కడ 4 బోర్వెల్స్, 4 బోర్వెల్స్ అప్పుడు విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కుందారంలో ఇచ్చి ఒక బస్ షెల్టర్ కూడా ఇక్కడ కట్టించడం జరిగింది. ఈరోజు ఈ పిహెచ్సి ఇనాగ్రేషన్ తర్వాత ఈ పిహెచ్సిని చూస్తే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంది, స్టాఫ్ కూడా సరిపోయిన స్టాఫ్ ఉన్నారు. ఇప్పుడే కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు, అవుట్సోర్సింగ్స్లో ఇంకా కొందరు డాక్టర్స్, నర్సెస్ కావాలంటే కూడా మనము రిక్రూట్ చేసుకోవచ్చు అని చెప్పి వారు సూచన ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే అన్ని చోట్ల కూడా చెన్నూరు హాస్పిటల్లో కూడా 50 బెడెడ్ హాస్పిటల్ కానీ దాన్ని 100 బెడెడ్ హాస్పిటల్ చేయాలి. చేస్తేనే స్టాఫ్ ఎక్కువ మంది వస్తారు. ఆ స్టాఫ్ లేకపోతే అందరు కూడా మంచిర్యాల పోవాలి, మంచిర్యాల పోవాలని అందరు కూడా ఇదే కోరుతున్నారు. డాక్టర్స్ కూడా కొందరు I will strongly recommend, don't encourage to go to Mancherial. ఎంత అవుతే ఇక్కడనే ట్రీట్మెంట్ ఇచ్చేలాగా ప్రయత్నం చేయండి. మీ పరిధిలో లేనప్పుడు మీరు మంచిర్యాలకి రెఫర్ చేయండి. ఎందుకంటే మొన్న చెన్నూరు హాస్పిటల్లో ఒక యాక్సిడెంట్ కేసు పోతే immediately they refer to Mancherial. So that tendency ఏదైతే ఉందో మంచిర్యాల పోవడము, కరీంనగర్ పోవడము, హైదరాబాద్ పోవడము, కేవలం ఖర్చులు పెంచుకుంటారు. కానీ ప్రజలకు ఏదైతే ఉందో అపోహ, గవర్నమెంట్ హాస్పిటల్లో సరిగా ట్రీట్మెంట్ కాదని, మనం ఆ ఇంప్రెషన్ని మార్చే ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత బిల్స్ ఎక్కువ అయిపోతున్నాయి, కాస్ట్ ఆఫ్ మెడికేర్ ఎక్కువ అయిపోతుంది. ప్రజలు చాలామంది కూడా అప్పులు చేసి వాళ్ళు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ఎందుకంటే చాలా కార్పొరేట్ హాస్పిటల్లో చూసింది ఏంటంటే బిల్లింగ్ ఎప్పుడు కూడా 30 నుంచి 40% వరకు ఎక్కువ చేస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే నిర్ణయించుకుందో మొన్న కూడా 7,000.